బ్యాంకులకు వరుస సెలవులు వచ్చినప్పటికీ ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేసేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. ఎన్టీఆర్ భరోసా కింద ఇస్తున్న పెన్షన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్దారుల చేతికి ఒకటో తేదీనే సొమ్మును అందించాల్సిందని నిర్ణయించింది. ఒకటో తేదీన ఆదివారం అయితే ముందు రోజునే పంపిణీ చేస్తుంది. కాగా ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్లను పంపిణీ చేసేందుకు బ్యాంకులకు వరుస సెలవులు రావడంతో జిల్లాలోని సచివాలయాల సిబ్బంది రెండు రోజులు ముందుగానే సొమ్మును డ్రా చేశారు. ఈ నెల ముప్పయో తేదీన ఆదివారం, పైగా ఉగాది పర్వదినం కావడంతో బ్యాంకులు పనిచేయవు. ముప్పై ఒకటో తేదీన రంజాన్ పండుగ సందర్భంగా కూడా బ్యాంకులకు సెలవే. దీంతో ముప్పై ముప్పై ఒకటో తేదీన బ్యాంకులకు బ్యాంకుల నుంచి నగదు డ్రా చేసేందుకు అవకాశం లేదు. ఏప్రిల్ ఒకటో తేదీన డ్రా చేస్తే పంపిణీ ప్రారంభం చేసేందుకు రెండో తేదీ అవుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకటో తేదీన పెన్షన్లను పంపిణీ చేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఉంది. దీంతో జిల్లాల్లోని ఏడు వందల పదిహేడు సచివాలయాల సిబ్బంది శనివారం నాడే బ్యాంకుల నుంచి డబ్బులు డ్రా చేసుకుని ఒకటో తేదీన పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎన్టీఆర్ భరోసా కింద జిల్లాల్లో మొత్తం రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది పెన్షన్లు పొందుతూ ఉన్నారు. అందుకోసం ప్రతి నెల నూట ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు కోట్లు ప్రభుత్వం విడుదల చేస్తుంది. ప్రతి నెలాఖరులో ఈ నిధులు విడుదలవుతాయి. ఈసారి మార్చి చివరిలో రెండు రోజుల పాటు బ్యాంకులకు సెలవులు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగానే నూట ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు కోట్లను జమ చేసింది. ఆ మొత్తాన్ని సచివాలయాల సిబ్బందికి ముందుగానే డ్రా చేసుకున్నారు. ఏప్రిల్ ఒకటో తేదీన ఉదయాన్నే పంపిణీ చేసేందుకు సిద్ధమయ్యారు. మీలో ఎంతమంది ఏప్రిల్ నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్ గురించి ఎదురు చూస్తున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching.